ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలకు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఈ నెల పదమూడున ఎన్నికలు జరిగిన విషయం తెలిసిందే. నేతల జాతకం ఈవీఎం మిషన్లో నిక్షిప్తమయ్యాయి. గెలుపుపై ఇరు వర్గాలు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. తమ సొంత గ్రామాల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రజలు ఆసక్తి చూపించడంతో ఈసారి ఓటింగ్ శాతం పెరిగింది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఎనభై ఒక్క శాతం ఓటింగ్ జరిగింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ఇది ఎక్కువే. గత ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన pawan kalyan గారు ఈసారి pithapuram నుంచి బరిలోకి దిగారు. ఈసారి ఎలాగైనా గెలిచి చట్టసభల్లో అడుగుపెట్టడానికి pawan kalyan గారు చేయని ప్రయత్నం లేదు. దాదాపు తొంభై వేలకు పైగానే కాపు ఓటర్లు నియోజకవర్గంలో ఉండడంతో పవన్ అక్కడి నుంచి పోటీ చేసిన విషయం తెలిసిందే. pawan kalyan గారి కోసం తెలుగు ఇండస్ట్రీ మొత్తం కూడా కదిలిచ్చి ఆయన కోసం ప్రచారం చేయడం జరిగిన విషయం తెలిసిందే. టీడీపీ శ్రేణులు కూడా సహకరించడంతో పవన్ గెలుపు ఈజీగాని అంతా భావించిన విషయం తెలిసిందే. ఇకపోతే pawan kalyan గారి విజయంపై తాజాగా తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర ఎలక్షన్స్లో ఈసారి pawan kalyan గారు చూపించిన తెగువ మరువలేనిది. ప్రజల కోసం పోరాడే వ్యక్తి పవన్. ఈసారి తప్పకుండా గెలుస్తారు. మా క్యాబినెట్లో దేశంలోనే పవర్ఫుల్ డిప్యూటీ సీఎంగా pawan kalyan గారి అందరూ చూస్తారు అంటూ అన్నారట చంద్రబాబు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.